రామాయణంలో లంకాధీశుడు రావణుడు పరస్త్రీ అయిన సీతాదేవిని మోహించి అపహరించి పాపం చేసిన వ్యక్తి. అయితే రావణుడు పాలస్య బ్రహ్మ వారసుడు, నవ వ్యాకరణ పండితుడు, గొప్ప రాజనీతి కలిగి రాజుకు ఉండాల్సిన లక్షణాలు ఉన్నవాడు. గొప్ప శివ భక్తుడైన రావణ బ్రహ్మ కొన్ని ప్రాంతాల్లో హీరోగా భావిస్తారు. శ్రీలంకలో మాత్రమే కాదు, మన దేశంలో కూడా అనేక ప్రాంతాల్లో రావణుడిని దేవుడిగా భావించి పూజిస్తారు. రావణుడి ఆంధ్రప్రదేశ్తో పాటు మన దేశంలో అనేక ప్రాంతాల్లో దేవాలయాలు కూడా ఉన్నాయి. మరి ఆ ఆలయాలు ఎక్కడున్నాయో మనం ఈరోజు తెలుసుకుందాం. రావణాసురుడు తల్లిదండ్రులు బ్రహ్మ మానస పుత్రుడైన పులస్తుని కుమారుడు విశ్వవసు బ్రహ్మ, దౌత్య రాకుమారుడైన కైకసి. ఈ దంపతులకు రావణాసురుడు, విభీషణుడు, కుంభకర్ణుడు కుమారులు. చంద్రనకు అనే కుమార్తె సంతానం. రావణాసురుడు దైత్యుడు, బ్రాహ్మణుడు. చిన్నతనం నుంచి ఏకసంతాగ్రహి, శివుడికి పరమ భక్తుడు. రామాయణంలో ఒక విలన్ రావణ బ్రహ్మను మన దేశంలోని కొన్ని ప్రాంతాల్లో హీరోగా భావించి ప్రతిరోజు పూజిస్తారు. రావణుడి ఆలయాలు ఎక్కడ ఉన్నాయి అంటే కాకినాడలో రావణ ఆలయం ఉంది. ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల్లో రావణుడికి అంకితం చేయబడిన అత్యంత ప్రసిద్ధ ఆలయాల్లో ఒకటి ఉంది. ఈ నగరంలో శివునికి అంకితం చేయబడిన ఆలయాన్ని నిర్మించడానికి రావణుడు స్వయంగా ఈ స్థలాన్ని ఎంచుకున్నాడని నమ్ముతారు. ఈ ఆలయంలో శివలింగం భారీ విగ్రహం ఉంది. ఇది రావణుడికి శివుడి పట్ల ఉన్న భక్తిని సూచిస్తుంది. బీచ్కి దగ్గరగా ఉన్న ఈ ఆలయం ఒక ప్రసిద్ధి పర్యాటక ఆకర్షణ ప్రదేశం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రావణుణ్ణి పూజించే ఏకైక ప్రదేశం కూడా కాకినాడనే. మరొకటి మందసౌర్, మధ్యప్రదేశ్. హిందూ పురాణ గ్రంథాల ప్రకారం రావణుని భార్య మండోదేవి మధ్యప్రదేశ్లోని మందసౌర్లో జన్మించింది. అందువల్ల ఇక్కడి ప్రజలు రావణ్ణి మందసౌర్ అల్లుడిగా పూజిస్తారు. దసరా పండుగ సమయంలో స్థానిక ప్రజలు రావణుడి ఆలయంలో దీపాలు వెలిగించి పూజలు చేస్తారు. అలాగే రావణగ్రామ్, విదిశలోని రావణ ఆలయం. రావణగ్రామ్ అనేది రావణుడి పేరు మీద ఉన్న గ్రామం. ఇది మధ్యప్రదేశ్లో ఉంది. ఈ ఆలయం లంకారాజుకు అంకితం చేయబడింది. రావణుడి భార్య మండోదరి విదిశ నుంచి వచ్చి ఇక్కడ కళ్యాణం జరిగినట్లు నమ్మకం. ఈ ప్రదేశంలో రావణ భక్తులు గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. వారు ఈ ఆలయానికి వచ్చి పూజలు చేస్తారు. ఈ ఆలయంలో 10 అడుగుల ఎత్తైన రావణుడి విగ్రహం ఉంది. ఒకప్పుడు ఇతర ప్రదేశాల మాదిరిగానే ఇక్కడ వివాహాలు, ఇతర శుభకార్యాలు జరిగేవి. ఎందుకంటే రావణుడు మండోదరి వివాహం మందసౌర్లోని ఈ పాత ఆలయంలో జరిగింది. దసరా ఉత్సవాల సమయంలో ఇక్కడ రావణుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. దశానన ఆలయం, కాన్పూర్. కాన్పూర్లోని 100 సంవత్సరాలకు పైగా పురాతనమైన ఈ దశానన ఆలయం సంవత్సరానికి ఒకసారి దసరా సమయంలో మాత్రమే తెరుచుకుంటుంది. ఇక్కడ భక్తులు రావణుడికి నివాళులు అర్పిస్తారు. ఈ ఆలయాన్ని 1890లో రాజు గురుప్రసాద్ శుక్లు నిర్మించినట్లు తెలుస్తుంది. స్థానికులు రావణుని గొప్ప పండితుడిగా, శివుని గొప్ప భక్తుడిగా భావిస్తారు. ఈ ఆలయంలో రావణుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. రావణ మందిరం, బిస్రాక్, ఉత్తరప్రదేశ్. అవును, హిందూ పురాణాల ప్రకారం రావణుడి జన్మస్థలం ఉత్తరప్రదేశ్లోని బిస్రాక్ ప్రాంతంలో ఉంది. అందుకే ఇక్కడి ప్రజలు రావణుణ్ణి మహాబ్రహ్మగా పూజిస్తారు. నవరాత్రి 10వ రోజున స్థానిక ప్రజలు రావణుణ్ణి పూజించి యజ్ఞం చేస్తారు. కాంగ్రా, హిమాచల్ ప్రదేశ్. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి రావణుడు ఈ ప్రదేశంలో భక్తితో తపస్సు చేశాడని చెబుతారు. రావణుని తపస్సుకు శివుడు ముగ్ధుడై రావణ బ్రహ్మ ముందు ప్రత్యక్షమై తన ఆశీస్సులు ఇచ్చాడని స్థానికుల నమ్మకం. అందువల్ల కాగ్రా స్థానికులు రబేనాసార్లో రావణాసురుని దిష్టిబొమ్మను దహనం చెయ్యరు, పైగా పూజలను చేస్తారు. జోధ్పూర్, రాజస్థాన్. రాజస్థాన్లోని జోధ్పూర్లో ఉన్న ఈ ఆలయంలో రావణుణ్ణి రావణ దేవుడిగా రోజూ పూజిస్తారు. పురాణాల ప్రకారం రావణుడు మండవరరాజు కుమార్తె మండోదరిని వివాహం చేసుకున్నాడు. ఆ సమయంలో ఇక్కడ సరస్వతీ నది ప్రవహిస్తుంది. మండవరరాజు రాజ్యం సరస్వతీ నది ఒడ్డున ఉండేది. నేటికి మండవరరాజు వారసులు జోధ్పూర్లోని అనేక ప్రదేశాల్లో తమ అల్లుడు రావణుడైన మరణం పట్ల సంతాపాన్ని వ్యక్తం చేస్తారు. నవరాత్రి తర్వాత రోజు ఈ ప్రాంతంలో రావణుని ఆత్మశాంతి కోసం దీపం వెలిగిస్తారు. మరొకటి కర్ణాటకలోని కోలార్ జిల్లాలో రామలింగేశ్వర ఆలయం ఉంది. ఇక్కడ రావణుణ్ణి రామప్ప లేదా రామలింగంగా పూజిస్తారు. అవనిలో ఉన్న ఈ ఆలయంలో రావణుడు కైలాస పర్వతం నుంచి తీసుకొచ్చినట్లు భావిస్తున్న 4 శివలింగాలు ఉన్నాయి. సంక్రాంతి పండుగ సమయంలో మార్కండేశ్వర స్వామి రథోత్సవం తర్వాత రావణ ఉత్సవాన్ని కూడా జరుపుతారు. ఇది 15వ శతాబ్దానికి చెందిన పురాతన ఆలయం. ఇంకా కోలార్ లోపల సుగతూర్ అనే గ్రామం ఉంది. అక్కడ రావణ మహోత్సవం సందర్భంగా రావణుడు శివుణ్ణి మోసుకెళ్తున్నట్లు చిత్రీకరించే ఊరేగింపు జరుగుతుంది.